iDream media ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. మనతో పాటు అనంతశక్తి ఫౌండర్, స్పిరిచువల్ గురు అనంత సాయికృష్ణ గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే, బాగున్నారండి?
నమస్తే దర్శన్ గారు. బాగున్నామండి, మీరు బాగున్నారా?
చాలా బాగున్నానండి. సో ఫ్యాక్ట్ మాట్లాడుకోవాలంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో బ్రతకాలంటే ప్రతి ఒక్కరికి డబ్బు అనేది చాలా అవసరం.
ఓకే. అవునండి.
మనం ప్రతి ఒక్కరు కూడా చాలామంది డబ్బు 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 అంటూ దాని వెనక పరిగెడుతున్నారు. కానీ అదేంటో వాళ్ళని శత్రువులా చూస్తుంది.
అవును.
చాలామందికి డబ్బు దూరం అవుతూనే ఉంది, దగ్గరికి రావట్లేదు.
అవును. అవును.
సో దీని వెనక మర్మం ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు మీరే చెప్పారు డబ్బు దూరం అవుతుందని. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీరు ఉన్నారు, మీరు ఒకరి దగ్గర ఎటువంటి ఫలితం ఆశించకుండా ఒకరి దగ్గర రియల్గా స్నేహం చేసిన, ప్రేమ చూపించిన వాళ్ళు మీకు దూరం అవుతారా?
లేదు.
ఎందుకు?
అంటే వాళ్ళకి తెలుస్తుంది కదా మనం ఎంత ప్రేమిస్తున్నాం అని చెప్పి.
ప్రేమిస్తున్నామా? అదే మీరు వాళ్ళని రోజు తిట్టుకుంటూ వాళ్ళు చెప్పేది వినకుంటూ దూరం పెట్టేశారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు?
వాళ్ళు కూడా వదిలేస్తారు, దూరంగా వెళ్ళిపోతారు.
దేనికి
అంటే ఎందుకు వీడు ద్వేష వీడికి నన్ను రెస్పెక్ట్ చేయడం రాదు అనేది వాళ్ళకి తెలుస్తుంది కదా, మనం తిట్టుకుంటూ ఉంటే.
తెలుస్తుంది. సేమ్ సేమ్ డబ్బు కూడా అలాగేనండి. మనకు యుగాలు నాలుగు, కృతయుగము, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగము. ఇప్పుడు చూడండి, ఒక్కో యుగంలో ధర్మం ఒక్కో పాదంలో ఉండేది. కృతయుగంలో మూడు పాదాలు, తర్వాత త్రేతాయుగంలో రెండు పాదాలు, ద్వాపరయుగము రెండు పాదాలు. ఇప్పుడు వచ్చే కలియుగంకి వచ్చేలోపు ఒక పాదంపై నడుస్తుంది ధర్మం అనేది. అంటే కలియుగంకి వచ్చేలోపు ఎలాగుంటుందంటే పూర్తిగా డబ్బు మయం అయిపోతుంది అన్నమాట. ఈ డబ్బు మయం అయిపోయినప్పుడు ఏమవుతుందంటే మనం డబ్బును చూసే విధానం కూడా మారాలి. ఈరోజు చాలామంది అంటుంటారు డబ్బుకి విలువ ఇస్తున్నాడు, డబ్బుకి విలువ ఇస్తున్నాడు అనేది. అది అబద్ధం అండి. డబ్బు ఉంటేనే మనిషి ఉంటాడు, డబ్బు లేకపోతే మనిషి అనేవాడు ఉండడు. బట్టలు వేసుకోవాలన్నా బట్టలు ఎక్కడ వస్తాయి మనకు? షాప్లోకి వెళ్ళి దూకి వెళ్తే ఇస్తారు,
లేదు లేదు, డబ్బులు పట్టుకుని వెళ్ళాలి,
డబ్బులు పెట్టాలి. మనం తినే ఫుడ్ ఐటమ్స్ తెచ్చుకోవాలన్నా డబ్బులు పెట్టాలి.
డబ్బులు
మనం ఏది చేయాలన్నా డబ్బులు పెడితేనే అవి మన దగ్గరకు వస్తాయి. కానీ ఇవన్నీ మనం తీసుకుంటున్నాము, వీటికి ఇవి మన దగ్గరకు రావడానికి మూల కారణమైనటువంటి డబ్బును మాత్రం తిడుతూ ఉంటాం. యద్భావం తద్భవతి. నువ్వు డబ్బును తిడుతూ ఉన్నంతకాలం డబ్బు నీ దగ్గరికి రాదు.
ఓకే.
ఈరోజు మనము మంచి డ్రెస్ చేసుకున్నామంటే దానికి కారణం ఏంటి? డబ్బు.
డబ్బు
అలాంటి మనము మంచి డ్రెస్ వేసుకొని, మంచి బైక్ వేసుకొని, మంచి కార్లు వేసుకొని రోడ్ల పైకి వెళ్తూ ఉన్నాము. దీనికి కారణమైనటువంటి డబ్బును మాత్రం తిడుతూ ఉంటాం.
డబ్బు మహా చెడ్డది అంటాం మనమే మళ్ళీ.
అవును, అదే హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అండి. ఇప్పుడు దేవుణ్ణి మనం ఎందుకు పూజిస్తున్నాము? దేవుడు నాకు ఏదో మంచి చేస్తాడు, నాకు ఏదో చెడు రాకుండా ఆపుతాడనే దేవుణ్ణి పూజిస్తాము. యాక్చువల్ అంటే ఈ కలియుగంలో మనిషి డబ్బును కూడా పూజించాలి. కొన్ని రిలీజియన్స్ ఉన్నాయి, కొన్ని మతాలు ఉన్నాయండి. వాళ్ళు సంవత్సరానికి ఒక పదకొండు సార్లు అంటే డబ్బును పెట్టి పూజ చేస్తారు, ఒక టూ డేస్. అంటే మనం ఇప్పుడు బాగా అబ్జర్వ్ చేస్తే కొంతమంది కిరాణా షాపులు కానీ బట్టల షాపులు కానీ కొంచెము అంటే ఏజ్డ్ పర్సన్స్ ఉన్న వాళ్ళ షాపుల్లో చూడండి, ఒక ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ నుండి ఆ షాప్స్ కంటిన్యూ ఉండే వాళ్ళ అక్కడికి వెళ్తే వాళ్ళు రోజు ప్రతిరోజు వాళ్ళు గల్లపెట్టి ఓపెన్ చేసిన తర్వాత డబ్బులు పూజ చేసిన తర్వాతే మిగతా వాళ్ళు స్టార్ట్ చేస్తారు.
అవును. అవునవును. అగరబత్తి గల్లపెట్టెలో వేస్తూ ఉంటారు.
గల్లపెట్టికి ధూపం పెడుతూ ఉంటారు.
ధూపం పెడుతూ ఉంటారు.
అంటే అది అనమాట కృతజ్ఞతా భావం. నా షాప్ ఈరోజు ఇంత బాగా నడుస్తుంది, నువ్వు మా దగ్గరకు వస్తున్నందే మా కుటుంబం అంతా సంతోషంగా ఆనందంగా జీవిస్తున్నాం అనే దానికి ఏమవుతుందంటే వాళ్ళ హార్ట్ఫుల్గా అక్కడ కృతజ్ఞత భావం తెలుపుతున్నారు డబ్బుకి.
అవును. ఈవెన్ మంచం మీద కూడా డబ్బులు లెక్క పెట్టొద్దు అని చెప్పి నాకు చెప్పేవారు చిన్నప్పుడు మా డాడీ, వద్దు మంచం మీద కూర్చోకు, పైకి బయటికి రా.
అవునండి, అవునండి. ఎందుకంటే డబ్బు పైన మనము కృతజ్ఞతా భావం చూపట్లేదని అర్థం. కాబట్టి మనం ఎప్పుడైతే మన దగ్గర ఒక రూపాయి ఉందా, పది రూపాయలు ఉందా, వంద రూపాయలు ఉందా, వెయ్యి రూపాయలు ఉందా అని ముఖ్యం కాదు. మన దగ్గర ఉన్న ప్రతి రూపాయికి మనం ఎప్పుడైతే కృతజ్ఞత భావంతో ఉండి ప్రేమతత్వంతో ఉంటామో ఖచ్చితంగా మన జీవితంలోకి డబ్బు అనేది వస్తుందండి. డబ్బు అనేది రాకుండా అనేది ఉండదు. ఈరోజు చూడండి, తినడానికి లేని వాళ్ళు కూడా విత్తిన కొన్ని ఇయర్స్లో వాళ్ళు సక్సెస్ అయ్యి డబ్బు అనుకోకుండా స్టేజ్ కంటే ఎక్కువ సంపాదించారా లేదా?
అవును.
మళ్ళీ వాళ్ళ దగ్గరికి డబ్బు ఎందుకు వస్తుందంటే వాళ్ళ డబ్బును చూసే విధానం వాళ్ళకి తెలుసు అనమాట. ఇప్పుడు చూడండి, మనము ఈ జనరేషన్ తీసుకుంటే మూడు రకాలుగా ఉంటారు. ఉన్నవాళ్ళు, మిడిల్ క్లాసు, లో క్లాసు. ఇక్కడ చూడండి, మనం బాగా అబ్జర్వ్ చేస్తే ఈ ధనవంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర మనం ఎప్పుడైనా కూర్చుని పది నిమిషాలు మాట్లాడితే పొరపాటును కూడా వాళ్ళు డబ్బుని తిట్టరు. ఎందుకంటే వాళ్ళు డబ్బు గురించి ఆలోచన చేస్తుంటారు. డబ్బు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, నా దగ్గర ఉన్న డబ్బు నేను ఎలా చూసుకోవాలి, అంటే ఏ విధంగా వాడుకోవాలి, దీన్ని ఎలా డబుల్ చేసుకోవాలి, ఈ విధంగా ఆలోచన చేస్తుంటారు. డబ్బు లేనివాడు ఏం చేస్తాడు తెలుసా? ఇప్పుడు మనం రోడ్డు పైన నడుచుకుంటూ వెళ్తుంటాము. నడుచుకుంటూ వెళ్ళేవాడి దగ్గర వాడు ముందు ఏదైనా కారు వచ్చి ఆగిందనుకోండి, హారన్ కొడితే కారు ఉన్నోడిని తిడుతూ ఉంటాడు, వీడికి డబ్బు ఉందని అహంకారము కాబట్టి ఈ విధంగా వచ్చి తిడుతున్నాడు అని. ఈ విధంగా తిడుతున్నప్పుడు వీడు తిట్టేది అక్కడ డబ్బు ఉన్నవాడిని కాదు, డైరెక్ట్గా డబ్బుని తిడుతున్నాడు.
కరెక్ట్.
డబ్బుని తిడుతున్నాడు కాబట్టి డబ్బు నీ దగ్గరికి రావట్లేదు. కాబట్టే మనము ఇవన్నీ ఎలాగుంటాయంటే చిన్న మనం మనము రోజు చేసే తప్పులు మనకు కనిపించవు. ఇవన్నీ ఎలాగుంటాయంటే ఈ యూనివర్స్లో అన్నీ స్టోరేజ్ అవుతూ ఉంటాయి. మనం ఒకసారి ఉదయం లేచినప్పటి నుండి నైట్ పడుకోబోయే వరకు అన్నీ అబ్జర్వ్ చేస్తూ నైట్ పడుకోబోయే ముందు ఒకసారి గుర్తు చేసుకుంటే మనం ప్రతిరోజు డబ్బును యూజ్ చేయకుండా గడిపిన రోజులు అంటూ ఉంటాయా?
లేదు.
లేదు. మరి అంతగా మనకు ఉపయోగపడుతున్న డబ్బును మనం రోజు ప్రతి క్షణము ప్రతి గంట ప్రతిరోజు తిడుతూ తిడుతూ ఉంటే డబ్బు మన దగ్గరికి ఎలాగొస్తుందండి? రాదు.
కరెక్ట్ అండి.
కాబట్టి డబ్బును ప్రతిరోజు ఎవరైతే ప్రేమతత్వంతో కృతజ్ఞత భావంతో ఉంటారో ఖచ్చితంగా వాళ్ళ జీవితాల్లోకి డబ్బు వస్తుందండి. ఇలాంటి వాటికి సంబంధించి మనం అపర కుబేర క్రియ అనే క్లాస్ పెట్టడం జరిగిందండి. ఆ క్లాస్లో మొత్తం డబ్బు గురించే ఉంటుందన్నమాట. అంటే ఇంత ఇన్ని రోజుల వరకు ఈ క్లాస్కి వచ్చేంత వరకు మనం డబ్బును ఏ విధంగా చూసాము, ఏ విధంగా చూస్తే మన దగ్గరకు డబ్బు వస్తుంది, డబ్బు పట్ల మనం చిన్న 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 చిన్నగా చేసిన పొరపాట్లు ఏంటి, అంటే రేపటి నుండి ఈ డబ్బును మనం ఎలా చూడాలి, డబ్బు పట్ల ఎలాంటి పొరపాట్లు చేయకూడదు అనేది పూర్తిగా క్లాస్లో డబ్బు గురించే ఉంటుందండి.
సూపర్. అంటే నార్మల్గా ఈ స్టూడెంట్స్ వీళ్ళు చదువుకున్న వాళ్ళు వీళ్ళు ఏం చేస్తున్నారంటే సైకాలజీ ఆఫ్ మనీ అని ఒక ఒక బుక్ చదువుతున్నారు.
ఓకే.
సో మీరు అది అందరికీ అర్థమయ్యేలాగా ఇలా క్లాసెస్ పెడుతున్నారు యాక్చువల్లీ, ఈవెన్ ఇంకా స్పిరిచువల్ వేలో.
అవునండి. అది ఇప్పుడు మనం ప్రతిదీ ఇతిహాస పురాణాల నుంచి తీసుకొస్తున్నాము. మనం లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నాము, ప్రపంచ దేశాలకు భారతదేశం ఆది గురువు లాంటిదని. ఇక్కడ మన దరిద్రం ఏంటంటే మనకు స్వతంత్రం రాకముందు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే జ్ఞానం మెటీరియల్ ఉందో వాళ్ళంతా అక్కడికి తీసుకెళ్తే మనం దాన్ని కాపీ చేసి పేస్ట్ చేసుకొని చదువుతున్నాము.
కరెక్ట్.
అంతకన్నా ఇంపార్టెంట్ వాల్యూ మన దగ్గర ఉంది, మనం దాన్ని ఇప్పుడు తెలుసుకోవట్లేదు. జనరేషన్ అనేది ఎంతసేపు ఉన్నా నీకు ఇతర దేశాల వాళ్ళు బుక్లు చదువుతున్నారు, కానీ ఇక్కడ మనం ప్రాక్టికల్గా మనం ఎప్పుడో చేసి సక్సెస్ అయినవి వాళ్ళు కాపీ చేసి పేస్ట్ చేసి వాళ్ళు సక్సెస్ అయ్యారు.
అవును అవును అవును, మనకి ఎప్పుడో తర ఎప్పుడో ఎన్నో ఏళ్ల క్రితం, ఎన్నో వందల ఏళ్ల క్రితం వేద గ్రంథాలు ఉన్నాయి.
వేద గ్రంథాలు ఉన్నాయి.
వీళ్ళు ఈ మధ్య ఇప్పుడు ఇప్పుడు బుక్ పబ్లిష్ చేసి ఎక్కడి నుంచి కాపీ కొట్టినవి.
అవునండి, అది నేను చెప్తున్నా కదా, మన భారతదేశంలో ఉన్నంత నాలెడ్జ్ ఎక్కడ లేదు. ఇప్పుడు సైన్స్ ఇవన్నీ వచ్చాయి.
ఉమ్, ఉమ్,
కొన్ని మనకు తమిళనాడులో కొన్ని టెంపుల్స్ ఉన్నాయి. ఇప్పటి వరకు ప్రపంచంలో ఉన్న సైంటిస్టులు ఎవడు అసలు కనుక్కోలేకపోతున్నారు అసలు ఈ టెంపుల్స్ ఎలా కట్టారు అనేది.
ఉమ్,
అంటే మన దగ్గర ఎప్పటికో ఉన్నటువంటి జ్ఞానం మన దగ్గర చాలా ఉందండి.
ఉమ్,
మనం ప్రతిసారి ఈ ఇతిహాసాలు పురాణాలు ఎందుకు చెప్తున్నామంటే ఆ యొక్క నాలెడ్జ్ను, ఆ యొక్క సబ్జెక్ట్ని ఇప్పుడు మనం తీసుకోవచ్చు.
ఉమ్,
ఈ ప్రజెంట్ జనరేషన్కు ఎలాగ ఉపయోగపడుతుందో ఆ విధంగా మనము డిజైన్ చేయడం జరిగిందండి క్లాసుల్లో.
ఉమ్, ఉమ్. సో ఇప్పుడు అనంత కుబేర క్రియ ఈ క్లాసెస్ ఎలా సార్, అంటే ఎలా వాటికి అప్లై చేసుకోవాలంటే ఎలా?
అంటే ఇప్పుడు ఫైనాన్షియల్ ప్రాబ్లం ఇప్పుడు మనకు మనం మాట్లాడుకున్నాము, ప్రతి వ్యక్తికి మూడు సమస్యలు ఉంటాయని.
ఉమ్, ఉమ్,
మనీ ఒకటి, రిలేషన్ ఒకటి, హెల్త్ ఒకటి.
ఉమ్,
దీంట్లో మేజర్ పాయింట్ వచ్చేసి మనీ ప్రాబ్లం కాబట్టి ఫైనాన్షియల్ ప్రాబ్లం ఎవరన్నా ఉన్నా మా స్టాఫ్ మా స్టాఫ్ కాల్ చేస్తే, అంటే మాకు ఈ అనంత కుబేర క్రియ అనేది ప్రతి మంత్లీ ఒకటి ఆఫ్లైన్ క్లాస్ ఉంటుంది, ఆన్లైన్ క్లాస్ రెగ్యులర్ ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
ఆఫ్లైన్ క్లాస్కి రావాలనుకున్న వాళ్ళు కాల్ చేస్తే అపాయింట్మెంట్ తీసుకోవచ్చు.
ఉమ్. ఆఫ్లైన్ క్లాస్ కావాలంటే అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఆన్లైన్ క్లాసెస్ కూడా ఉన్నాయి.
ఉన్నాయండి.
ఎన్ని days sir? Forty one days.
ఇది ఆఫ్లైన్ క్లాస్ వచ్చేసి వన్ డే ఉంటుందండి.
Okay okay.
ఈ ఆన్లైన్ క్లాస్ వచ్చేసి వీక్లీ వన్స్ ఉంటుంది.
యా, the దీక్ష అయితే మాత్రం ఫార్టీ వన్ డేస్ ఉంటుంది.
ఇది కూడా ఎలాగుంటుందంటే డబ్బు అనేది మనం అక్కడ చెప్పి వదిలేము.
ఉమ్,
మనం ప్రతిసారి పంచభూతాలు ఎందుకు అనుకుంటున్నామంటే ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లము నీకు తీరాలంటే పంచభూతాలతో నువ్వు ఎలాగుండాలని అక్కడ పంచభూతాలతో మమేకం చేయడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత దీనికి సంబంధించి ఒకటి స్వర్ణ ధ్యాన క్రియ అనేది ఉంటుందండి.
ఉమ్.
అది ఎక్కడికి వెళ్ళినా దాని గురించి ఎవరు చెప్పరు, ఎవరు చేపియరు. ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు మనం మన యొక్క క్లాసులో ప్రాక్టికల్గా స్వర్ణ ధ్యాన క్రియ అనేది చేయించడం జరుగుతుంది అనమాట.
సూపర్ సార్, అద్భుతంగా ఉంది సార్. సో ఖచ్చితంగా ఎవరైనా మీకు కూడా ఈ అనంత కుబేర క్రియ ఆ దీక్ష చేపట్టాలనుకున్నా, లేదు దాని గురించి తెలుసుకోవాలనుకున్నా, క్లాసెస్కి అటెండ్ అవ్వాలనుకున్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి, కాంటాక్ట్ అవ్వండి. Thank you so much sir, మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు.
Thank you అండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.